ఇరవై మూడవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మౌని ఎస్ నైన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై రెండవ అధ్యాయంలో పురంజయుడు ఏ విధంగా విజయం పొందాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇరవై మూడవ అధ్యాయంలో పురంజయుడు ఏ విధంగా ముక్తి పొందాడు, ఆ ముక్తికి తగిన మార్గం ఏమిటో సూచించాడు. అదేమిటో తెలుసుకుందాం. అగస్త్యుడు మళ్ళీ అత్రి మహర్షిని చూసి, ఓ మహానుభావ, విజయాన్ని పొందిన పురంజయుడు తర్వాత ఏ విధంగా ఉన్నాడో వివరించండి అని అడగ్గా అత్రి మహాముని చిరునవ్వుతో ఈ విధంగా చెప్పడం ఆరంభించాడు. పురంజయుడు కార్తీక వ్రత ప్రభావం వల్ల గొప్ప బలం పొందినవాడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తనపై యుద్ధానికి దిగిన శత్రురాజులను అందరినీ ఓడించి నిరాడంబరంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతునిగా, సత్యదీక్ష తత్పరుడుగా, నిత్యాన్నదాతగా, భక్తప్రియవాదిగా, తేజోవంతునిగా, దుష్ట శిక్షకునిగా, శిష్టరక్షకునిగా, గొప్ప దాతగా, పెద్దలయందు వినయంతో తన ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలిస్తూ ఉండేవాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణుసేవా దుందరుడై కార్తీక వ్రత ప్రభావంతో కోటికి పడగెత్తి అరిషడ్ వర్గాలను కూడా జయించేశాడు. స్వర్గానికి వెళ్ళడానికి తగిన పుణ్యాన్ని కూడా సంపాదించుకుంటాడు. అతడు ఇప్పుడు విష్ణు భక్తులలో గొప్పవాడు, శ్రేష్ఠుడు, సదాచార సత్పురులలో ఉత్తముడైన ప్రకాశిస్తూ ఉండేవాడు. ఇంకా హరిభక్తిని ఏ విధంగా వ్యాపింపచేయాలి అనే కోరికతో ఆలోచిస్తూ ఉండగా ఒకనాడు ఆకాశవాణి ఈ విధంగా పలుకుతుంది. పురంజయ, కావేరీ తీరాన శ్రీరంగ క్షేత్రం ఉంది. దాన్ని రెండవ వైకుంఠం అని కూడా పిలుస్తారు. నీవు అక్కడికి వెళ్ళి శ్రీరంగనాథుని సేవించి పూజించు. నీవు ఈ సంసార సాగరం నుండి దాటి మోక్షాన్ని పొందుతావు. ఈ సంసార బంధనాల నుండి విముక్తి పొందడానికి, పాపాలను నశింపజేసుకోవడానికి, పుణ్యం ప్రాప్తించడానికి ఏకైక మార్గం శ్రీరంగనాథుని సేవ అని పలుకుతుంది. అంతలో పురంజయుడు ఆ ఆకాశవాణి మాటలు విని రాజభారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఆ ఆలయాలలోని దేవతామూర్తులను సేవిస్తూ పుణ్యనదిలో స్నానం చేస్తూ శ్రీరంగాన్ని చేరుకుంటాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తూ ఉండగా మధ్యలో ఉన్న శ్రీరంగనాథ ఆలయాన్ని శేషశైపై పవలించి ఉన్న శ్రీరంగనాథుణ్ణి దర్శించి పరవశంతో చేతులు జోడించి దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్త పోషక, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం అని విష్ణు స్తోత్రాన్ని పఠించి కార్తీక మాసం అంతా కూడా వ్రత నియమాలతో శ్రీరంగంలోనే గడిపి తర్వాత పరివారంతో అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షంన కార్తీక మాసంలో చేసిన వ్రతాలు మహిమల వలన అతని రాజ్యంలోని ప్రజలందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో కలకల్లాడుతూ ఉండేవారు. యథా రాజా తదా ప్రజ అంటారు కదా. తమ రాజు చేసిన సేవల వల్ల, పుణ్యాల వల్ల, ఆ రాజు ఆచరించిన యాగాల యొక్క పుణ్య ఫలితం వల్ల ఆ పుణ్యమే వారిని శ్రీరామ రక్షగా కాపాడుకుంటూ వస్తూ ఉంది. అయోధ్య నగరము దృఢమైన గోడలు కలిగి, తోరణయంత్ర ద్వారాలు కలిగి మనోహరంగా వెలుగొందుతూ ఉంది. ఆ అయోధ్య నగరపు శోభ చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు. అంత మనోహరంగా ఉందా దృశ్యం. అయోధ్య నగరం అందలి వీరులు యుద్ధమునందు నిపుణులై రాజనీతిని ప్రదర్శిస్తూ శత్రురాజును సంహరించే ధైర్యం కలవారై ఎల్లప్పుడూ విజయశీలులై అప్రమత్తులుగా ఉండేవారు. ఆ నగరమందలి స్త్రీలు హంసగజగామినులు, పద్మావళి వంటి నేత్రాలు కలవారు, అంటే హంసం వంటి నడక కలిగిన మరియు పద్మాలు అంటే పూల వంటి కన్నులు కలవారై రూపవతులు, శీలవతులు, గుణవంతులు అనిపించుకొని ప్రఖ్యాతి పొందుతారు. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతం ఆచరించి సతీ సమేతుడై తన ఇంటికి సుఖంగా చేరుకుంటాడు, క్షేమంగా వస్తాడు. పురంజయుని రాక విని పురజనులు మంగళవాద్యాలతో పుష్పవర్షాలు కురిపిస్తూ ఎదురురాగా నగర ప్రదక్షిణ చేసి పురంజయుడు అంతఃపురాన్ని ప్రవేశిస్తాడు. ఇంతలో అతనికి గతమంతా ఒక్కసారిగా స్ఫురణకు వస్తుంది. తాను చేసిన పాపకర్మలచే అతడు ఓటమి పాలయ్యింది. తర్వాత శ్రీ విష్ణు భక్తుడి వల్ల అతడు పొందిన విజయాన్ని, అతడు ఆచరించిన వ్రత మహిమ వల్ల విష్ణువు ఏ విధంగా తనకు సహకరించాడో, యుద్ధమునందు తనను ఏ విధంగా రక్షించాడో గుర్తు చేసుకుంటాడు. ఆ తర్వాత అతడు ధర్మమును అవలంబించి దైవభక్తి పరాయణుడై రాజపాలన చేస్తూ ఉంటాడు. కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చినందున అతడు ఐహిక సుఖాలను, ఈ సంసార బంధనాలను వదిలి వనప్రస్థానికి బయలుదేరాలని నిశ్చయించుకుంటాడు. తన కుమారునికి రాజ్యభారం అప్పగించి తన నిర్ణయాన్ని చెప్పి రాజపట్టాభిషక్తుణ్ణి చేసి తాను వానప్రస్థానికి స్వీకరించి అరణ్యానికి వెళ్ళిపోతాడు. అతడు ఆ వనప్రస్థం నందు కూడా ప్రతి సంవత్సరము విధి విధానంగా కార్తీక వ్రతం చేస్తూ ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. ఆ పుణ్యబలం వల్ల తన కొడుకు రాజైనా కూడా ఆ రాజ్యం సుసంపన్నంగా సిరి సంపదలతో ఓలలాడుతూ ఉంటుంది. ప్రజలు ధర్మపరాయణులుగా ఉంటారు. క్రమక్రమంగా శరీరం క్షీణించడం వల్ల అంతిమ దశలో వైకుంఠానికి వెళ్తాడు. కాబట్టి ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యం ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఈ కథ చదివిన వారికి, విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
ఎవరైతే ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో తమ విధి విధానాలతో నియమనిష్టలతో శ్రీమన్నారాయణ్ణి కొలుస్తారో వారికి ఐహిక బంధనాల నుండి సంసార బంధనాల నుండి విముక్తి కలుగుతుంది. అప్పుల బాధలన్నీ తొలగి లక్ష్మీ కటాక్షంతో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. అనారోగ్యం నుండి విముక్తులవుతారు. భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణ్ణి జపం చేయడం వల్ల పాపనాశిని అవుతుంది. పాపాలు తొలగితే పుణ్యం పెరుగుతుంది. ఈ విధంగా వారు ఖచ్చిత శివానుగ్రహంతో మరణానంతరం శివైక్యం అవుతారు, స్వర్గానికి చేరుకుంటారు. ఇంతటి ఫలప్రదమైన ఈ కార్తీక మాసంలో ఏ చిన్న కార్యం చేసినా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. చూశారు కదా, పురంజయుని వృత్తాంతం విన్న తర్వాత మనకు అర్థమవుతుంది శ్రీమన్నారాయణుడు తన భక్తుల కోసం ఎంతటి కష్టాన్నైనా ఇట్టే భరిస్తాడు. అంతేకాదు, తమ భక్తుల కోసం తాము చేసిన పాపాలను నామస్మరణ ద్వారానే పటాపంచలు చేసి పుణ్యాన్ని ప్రసాదిస్తారు. ముక్తి మార్గాన్ని సుగమం చేసే ఏకైక మార్గమే భగవన్నామ స్మరణ. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు, జాగరణలకు, ఉపవాసాలకు మరియు వ్రతాలకు, నోములకు అత్యంత పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం ద్వారా ఈ సంసారంలో వచ్చేటటువంటి కష్టాలను సునాయాసంగా దాటగలరు. కాబట్టి ఈ కార్తీక మాసం అంతా కూడా కార్తీక స్నానాలు ఆచరించి వీలైనంత దాన ధర్మాలు చేసి భగవన్నామ స్మరణ ద్వారా మానవాళి అంతా కూడా తరించిపోతారు. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడో రోజు పారాయణ పూర్తి అవుతుంది. తిరిగి ఇరవై నాలుగవ అధ్యాయం అంబరీషుని ద్వాదశి వ్రతం ఏ విధంగా ఆచరించాడో, విధి విధానం ఏమిటో తెలుసుకుందాం. మన ఛానల్లోని స్పెషల్ ప్లేలిస్ట్లోని కార్తీక మాసం ప్లేలిస్ట్లో పూర్తి ముప్పై అధ్యాయాలు పొందుపరచబడి ఉంటాయి. వీక్షకులు పూర్తి అధ్యాయాలను డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా కూడా వీక్షించవచ్చు. నమస్కారం. మంగళసూత్రంలోని తాడును మరియు పూసలను ఏ రోజు ఎక్కించుకుంటే మంచిది అని ఒకరు అడిగారండి. దశమి రోజున బుధవారం రోజైతే మంచిది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం, శుక్రవారం సువాసిని స్త్రీలు మంగళసూత్రాన్ని తీయకూడదమ్మా. కాబట్టి ఒకవేళ పొరపాటున పెరిగిపోయినప్పటికీను పసుపు దారాన్ని, పసుపు కొమ్మును కట్టుకోవాలి. దేవుణ్ణి పూజ చేసి లక్ష్మీదేవి స్తోత్రాన్ని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అన్ మంత్రాన్ని జపం చేస్తూ పొద్దున్నే నుండి మధ్యాహ్నం పన్నెండు లోపు ఈ మంగళసూత్రాన్ని మార్చుకోవచ్చమ్మా. తొమ్మిది లేదా పదకొండు ఈ విధంగా బేస్ సంఖ్యలో పూసలు ఉండేటట్లు చూసుకోవాలి, రెండు సూత్రాలతో పాటు. నమస్కారం. ఇంకా ఏమన్నా ధర్మ సందేహాలు ఉంటే నివృత్తి చేయబడతాయి.